హలో నమస్తే, మీరు చూస్తున్నది Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఈరోజు ఒకటో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము గురువారము. మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు చెప్పే ముందు స్టాక్ మాట్లాడుకున్నాం. ఈరోజు మదనపల్లి మార్కెట్కి స్టాక్ అయితే పెరిగింది, నిన్నటిపైన అయితే పెరిగింది. ఇంకా మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు చెప్పే ముందు బయట ప్రాంతాల మార్కెట్ మాట్లాడుకున్నాం. కలికిరి పదహైదు కేజీల బాక్సు ఎనభై రూపాయలు అయితే వెళ్ళింది టాపు. ఇంకా తిరుపతి ముప్పై కేజీల బాక్సు నూట ఎనభై అయితే వెళ్ళింది టాపు. ఇంకా ధర అయితే మదనపల్లి మార్కెట్లోకి వెళ్ళామంటే ఇంకా జ్యూస్ కాయలు పొడికాయలు యాభై అరవై డెబ్బై లోపల అయితే వెళ్ళాయి. ఇంకా క్లాసు షైనింగ్ కలర్ ఉండే కాయలు నూరు నూరు లోపల అయితే వెళ్ళాయి. ఇంక ఈరోజు మన ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మదనపల్లి టాపు నూట నలభై రూపాయలు అయితే పడింది. ధర అయితే ఇంత తగ్గుతుందని అనుకోలేదు. ఇప్పుడు వరకు ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం మదనపల్లి టాప్ అయితే నూట నలభై రూపాయలు పడింది. చూద్దాం ఇంకా ధరలు పెరుగుతాయనేది. యాక్షన్ జరిగితే మళ్ళీ వీడియో అప్డేట్ చేస్తాను.